సుపరిపాలనకు తొలి అడుగు, సుపరిపాలనలో తొలి అడుగు. సంవత్సరం అయింది. ఆ సంవత్సరంలో తొలి అడుగు ఏ పక్క వేసినాం, మంచి మార్గంలో వేసినామా లేకుంటే ప్రజలకు అవసరం లేని మార్గంలో వేసామా అని తెలుసుకోవడానికి మేము ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్తున్నాం. ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి ప్రభుత్వం సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా పోవడం జరుగుతూ ఉంది. మేము ఇప్పటి వరకు వెళ్ళిన అన్ని చోట్ల కూడా మేము వేసిన అడుగు తప్పు కాకపోగా చాలా బాగుంది అని మెచ్చుకునే వాళ్ళే ఎక్కువ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కారణం, గత ప్రభుత్వంలో మాటలతోనే కప్పిపుచ్చి కొద్ది మంది మాత్రమే లబ్ధి చేకూరుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు చెప్పినవి కూడా మేమే ఆచరణలో పెట్టినాం. వాళ్ళు చెప్పినవి ఇంతకుముందు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి జగన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా ఉన్నాడు. ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఇప్పుడు ఈ సందులోనే వస్తేనే ముగ్గురున్న పిల్లలు మూడిండ్లకు దాకా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వచ్చింది. దీపం పథకం కింద 3 ఉచిత సిలిండర్లు అన్నారు. ఈ సంవత్సరంలో ఈ 2 సిలిండర్ల ఇన్స్టాల్మెంట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 2 పడున్నాయి. ఇంకా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అది జరుగుతూ ఉంది. ఇంకో ఈ వారంలో వారం 10 రోజుల్లో అన్నదాత సుఖీభవ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు రిలీజ్ చేస్తే దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్ కలిపి సంవత్సరానికి 20,000, మొదటి కంతులో 7,000 రూపాయలు పడుతుంది. మీ ప్రభుత్వం బాగుంది, సుపరిపాలన బాగుంది అని చెప్పినప్పుడు ఒక రకమైన మంచి ఆనందం. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట చేస్తున్నాడు అని చెప్పి అది ఎలాగో ఆయన చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది. కానీ అందరికీ అది అందుతుందా లేకుంటే ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఇప్పుడు నుంచే తీర్చడం, 5 ఏళ్ల తర్వాత మేము ఓటుకు వచ్చినప్పుడు మేము తీరుస్తామని చెప్పకుండా మొదటి సంవత్సరం తొలి అడుగే కరెక్ట్ పడిందా లేదని తెలుసుకోవడానికి వచ్చాం. తొలి అడుగులో ఏమైనా తప్పులు జరిగి ఉంటే కూడా సరిదిద్దడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది.